ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళిత ప్రజాస్వామికవాదులందరికీ కూడా నా నమస్కారాలు. Thatipaka Madhu. గుంటూరు జిల్లా తెనాలిలో జరిగిన ఘటన ఇప్పటికే మీరు అందరూ చూసే ఉంటారు. అన్ని సోషల్ మీడియాలో, వివిధ పత్రికల్లో వైరల్ అవుతూ ఉన్నది. కానీ నేను దళిత జాతిని ఒకటే అడుగుతున్నాను, ఎందుకని మనం నోరు ఇప్పడం లేదు? ఇంత అవమానమైన అనాగరికమైన ఘటన జరిగితే దళిత జాతి ఏం చేస్తుంది? మీరు ఎందుకు బయటికి రావడం లేదు? ఒక్కసారి ఆలోచించండి. మనం ఏ పార్టీనా కావచ్చు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఏ పార్టీ కానీ, కానీ జరుగుతున్న అన్యాయాన్ని ఒక దళితులుగా పుట్టినందుకు నువ్వు ప్రశ్నించవా? గంజాయి మత్తులో పోలీసులు కొట్టారు అంటున్నారు. సరే, కొట్టారు, శిక్షించండి, జైలుకి పంపండి, దాని మీద ఎవరికి అభ్యంతరం లేదు. కానీ చట్టాన్ని తన చేతుల్లో తీసుకుని నడి రోడ్డు మీద ఇంత అకృత్యం చేస్తుంటే మనం ఎవరూ మాట్లాడకపోతే ఇది అన్యాయమా? దళిత విద్యార్థులారా, దళిత యువకులారా, దళిత సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లారా, ఒక్కసారి ఆలోచించండి ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. గత వైసీపీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్తో పాటుగా అనేక మంది దళితుల్ని ఏర్పారేశారు. ఈ ప్రభుత్వంలో సంవత్సరం రాకముందే అప్పుడే దళిత మహిళల్ని, దళిత సోదరుల్ని ఇలా ఈ విధంగా చేస్తున్నారు. మరి మనం అడగకపోతే ఎలాగా? వాళ్ళు నిజంగా తప్పు చేశారనుకుందాం, కానీ ఇదే తప్పు వేరే సామాజిక వర్గం అగ్రహణం చేస్తే ఈ విధంగా చేస్తారా? తన డిమాండ్ కోసం రైల్వే స్టేషన్ తగలబెడితేనే ఏమీ చేయలేకపోయారు ఈ రాష్ట్రం. మనం ఏం చేశామని ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఎందుకంటే ఏ పార్టీ మనకు గౌరవం ఇవ్వడం లేదు, మన ఆత్మగౌరవం పోతుంది. నడి రోడ్డు మీద అసహ్యంగా చేస్తే హోంమంత్రి లాంటి వాళ్ళు దాన్ని సమర్థిస్తున్నారే, ఇంతకన్నా సిగ్గుగా ఉందా? ఏ గంజాయి అమ్ముతున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఎర్రచందనం అమ్ముతున్న వాళ్ళు ఎంతమంది లేరు? చిన్నపిల్లలు రేప్ చేస్తున్న ఎంతమంది లేరు? రోజుకి అనేక మంది అకృత్యాలు చేస్తున్నారు. వాళ్ళందరి మీద ఈ రోజున చూపించండి. మేమే దొరకమా ఈ రోజున చేయడానికి? దీన్ని మళ్ళీ చాలా మంది వాళ్ళు పోలీసులు కొట్టారండి. ఇది గత ప్రభుత్వంలో మంత్రులు ఏమైనా పోలీసులు కాలర్ పట్టుకోలేదా? వాళ్ళు అలాగే కొట్టారా? సరే దళిత సోదరులారా, మనకెందుకు ఇది మన ఇల్లు జరిగిన కాదు కదా అని ఊరుకుంటే మళ్ళీ మన బానిస బతుకులకు వెళ్ళిపోతాం. ఇప్పటికే ఉద్యోగాలు పోయి రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారు. ఇప్పుడు నువ్వు వాళ్ళను ఏమి ప్రశ్నించకపోతే నిన్ను ఏం చేస్తారంటే, నువ్వు మళ్ళా వెనకాల తాటే కట్టుకుని మళ్ళీ కుండ పట్టుకుని నీ బతుకు మరలా కిందకి వెళ్ళిపోతుంది. రా, కదులు. రేపు 9వ తేదీ రాజమండ్రిలో ఈ నిరసన కార్యక్రమం పెడుతున్నాం. ఎక్కడికక్కడ నిరసన చేయండి, లేదా పోస్ట్ కార్డు ఉద్యమం రాయండి. ఇంత పోస్ట్ కార్డుతో అలా తెలియండి. ఖచ్చితంగా ఆ ఘటన మీద బాధ్యులైన పోలీసులు విచారణ జరిపి శిక్షించాలి. భవిష్యత్ తరం దీని మళ్ళీ ఇంకోసారి జరగకూడదని చూడాలని కోరుతున్నాను. అందుకనే పోలీసులు అంటే చాలా గౌరవం ఉంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. పోలీసులు చేసింది సెల్యూట్. అందరూ అలా ఉండరు. ఎంతోమంది త్యాగం చేసి పోలీసులు గొప్ప సీఐని చూశాను నేను. నా జిల్లాలో గొప్ప ఎస్పీలని, గొప్ప సీఐలని, ఎన్నో కానిస్టేబుల్స్ అందరం చూశారు. కానీ ఇలాగ చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు. ఇక చట్టం మన చేతుల్లో ఉంటే జిల్లా కోర్టులు ఎందుకు, హైకోర్టులు ఎందుకు, సుప్రీంకోర్టులు ఎందుకు, న్యాయస్థానం ఎందుకు? మానవ హక్కులకు భంగం కలగకూడదు. పోలీస్ స్టేషన్లోనే కొట్టకూడదని అంటే నడి రోడ్డు మీద కొడుతున్నావంటే ఇది దారుణం. ఇది దీన్ని అందరూ ఖండించాలి, ఆందోళన చేయాలి. ఈ దళిత ఆత్మ గౌరవం కోసం మీరు అందరూ కూడా బయటకు రావాలని కోరుతున్నాను. నమస్కారం.